ఆరోగ్య తెలంగాణ కోసం పనిచేస్తున్న తమ సమస్యలు పరిష్కరించాలని పల్లె దవాఖాన వైద్యులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ కోటిలోని ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ స్థాయిలో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఆధ్వర్యంలోని తమను నియమించారని పేర్కొన్నారు. గత నాలుగేళ్లుగా రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు వేల పల్లె దవాఖానాలలో తాము పనిచేస్తూ ఒక్కొక్క వైద్యులు ఐదు గ్రామ పంచాయతీలలో ప్రజలకు సేవలు అందిస్తున్నామన్నారు. తమపై పనిభారం ఉన్నప్పటికీ గ్రామాలలో ప్రాథమిక వైద్యాన్ని అందిస్తున్నామని తెలిపారు. అయితే రోగులు వారికి అందించినటువంటి సేవల వివరాలను ఆన్లైన్ లో ఎంట్రీ చేయాలంటూ అధికారులు తమపై మరో భారాన్ని మోపుతున్నారని వాపోయారు. తాము వైద్యులమని డేటా ఎంట్రీ ఆపరేటర్లము కాదని తెలిపారు. తమపై ఈ అదనపు భారాన్ని తొలగింపు, తమ అందిస్తున్నటువంటి నలభై వేల జీతాన్ని అరవై ఐదు వేలకు పెంచాలని వైద్యులు విజ్ఞప్తి చేశారు. తమ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించేందుకు కృషి చేయాలని కోరారు. లేని పక్షంలోనే తాము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వైద్యులు హెచ్చరించారు.
మేము ఈక్వల్ ఎంబీబీఎస్ వాళ్ళ లాగానే మేము కూడా మా course four and half year four and half years complete చేసుకొని వన్ ఇయర్ మేము కూడా హౌస్ సర్జన్ కంప్లీట్ చేసినాము. ఈ ఫీల్డ్లోకి వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేము. అయినా కూడా మాకు సెక్యూరిటీ లేదు. ఇంకోటి ఫీల్డ్ లెవెల్లో చాలా రూరల్ ఏరియాలో వర్క్ చేస్తున్నాం మేము. నైన్ టు ఫోర్ డ్యూటీస్ మాకు ఖచ్చితంగా అడుగుతున్నారు. జీపీఎస్ లొకేషన్ ఉంది అండ్ కొందరు జీపీఎస్ ఫొటోస్ కూడా పెడుతున్నాము. కాకపోతే మాకు సేఫ్టీ లేదు. ఈవెన్ వాష్రూమ్స్ కూడా లేవు మాకు సబ్ సెంటర్స్లో. కొందరికైతే బిల్డింగ్స్ కూడా సరిగా లేవు. మాకు సెక్యూరిటీ లేదు. ఇంకోటి ఫెసిలిటీస్ ఏమీ లేవు. ఇంకొకటి మాకు మెయిన్గా
ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూస్ మెయిన్గా ఉన్నాయండి.
మాకు మెయిన్గా మెటర్నిటీ లీవ్స్ లేవండి.
ఫస్ట్ ఫస్ట్.
మేము లాస్ ఆఫ్ పేలో తీసుకుంటున్నాము. కాబట్టి ఇవన్నీ ఆలోచించి మాకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నా పేరు డాక్టర్ శ్రీనివాస్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పల్లె దవాఖాన డాక్టర్లు పది మూడు వేలకు పైగా పల్లె దవాఖాన సెంటర్లు ఉన్నాయి. గవర్నమెంట్ యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే పల్లె ప్రజలకు వైద్యం అందించాలని మమ్మల్ని అందరిని రిక్రూట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రిక్రూట్ చేయగానే మేము పల్లెలకు పోయి పల్లె ప్రజలకు సేవ అందిస్తున్నామండి. ఒక పల్లె దవాఖాన కింద ఒక్క పల్లె దవాఖాన కింద ఐదు గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఐదు గ్రామ పంచాయతీల ఉన్న ప్రజల హెల్త్ చూసుకోవాల్సిన బాధ్యత మా మీదనే ఉంటుంది. అది మేము సక్సెస్ఫుల్గా నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. సక్సెస్ఫుల్గా నాలుగు సంవత్సరాల నుంచి అమ్మాయిలు ఎక్కడనో వాగులు వంకలు దాటుకొని లోపల ఎక్కడనో ట్రైబల్ ఏరియాలో కూడా వెళ్ళి సేవలు అందించడం జరుగుతుంది. ఇంత మంచి సేవలు అందించడం అంది అందిస్తున్న అందిస్తున్న మేము మాకు ఈరోజు చాలి చాలని జీతాలు నలభై వేలు, ఒక డాక్టర్ నలభై వేలు ఎట్లా చేస్తారండి? నలభై ఫార్టీ థౌజండ్ సాలరీకి. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది సార్. దయచేసి రేవంత్ రెడ్డి సార్ సార్ వరకు చేరాలి, ఈ న్యూస్ చేరాలి సార్. మేము పల్లెలల్లో వైద్యం అందిస్తున్నాం, పల్లె దవాఖాన డాక్టర్లుగా ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల పైచిలుకు మంది ఉన్నారు. మా కష్టాన్ని గుర్తించి మాకు అరవై ఐదు వేల సాలరీ చేయాలి. చేస్తే ఇంకా ఇంకా స్పష్టమైన పల్లె పల్లె ప్రజలకు మంచి వైద్యం అందిస్తున్నామని అందిస్తామని ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం సార్.